సమంతను ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలపై మంత్రి కొండా సురేఖ వివరణ ఇచ్చారు. ఆ కామెంట్స్ అనుకోకుండా చేసినవని ఆమె అంటున్నారు. సమంత ట్వీట్ చూసి బాధపడ్డాన్ని, తనకు జరిగిన అవమానం వేరొకరికి జరగకూడదనే ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నానని కొండా సురేఖ చెప్పుకొచ్చారు. అయితే కేటీఆర్ విషయంలో మాత్రం వెనక్కి తగ్గేది లేదని అంటున్నారు సురేఖ. కేటీఆరే తనకు క్షమాపణలు చెప్పాలని ఆమె డిమాండ్ చేస్తున్నారు.
గురించి, మహిళల మీద వారికి ఉన్నటువంటి మరి చులకన భావం గురించి మాట్లాడుతూ మరి ఆయన నన్ను రొచ్చగొట్టే విధంగా మాట్లాడినప్పుడు నేను భావోద్వేగానికి లోనై మరి కొన్ని ఆయన మీద నేను విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ సందర్భంలో నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం కానీ మరి వ్యక్తిగత కోపం కానీ లేదు. అనుకోని ఆ సందర్భంలో ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి నాకు జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ కేటీఆర్ విషయంలో మాత్రం తగ్గేది లేదు. ఆయన తప్పనిసరిగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయనే చేసేదంతా చేసి ఈ రోజు నన్ను క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేయడం ఏదైతే ఉందో మరి దొంగ దొంగ అని తనే దొంగ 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 అని అరిచినట్టుగా ఉంది. ఆ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గేది లేదు.
అంటే కేటీఆర్ డిఫమేషన్ వేశారు కదా కోర్టు.
దానికి ఎట్లా పోవాలో మేము లీగల్ గా ప్రొసీడ్ అవుతామండి.